హాయ్ అండి, మన పాదాల పగుళ్ళు తగ్గాలంటే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేయండి. దీనికోసం అయితే ముందుగా నేను ఒక లెమన్ని తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకున్న తర్వాత ఒక లెమన్ అయితే తీసుకొని ఈ విధంగా మీరు దీని మీద మనము కాఫీ పౌడర్ అయితే ఏదైతే యూజ్ చేస్తామో ఆ కాఫీ పౌడర్ని ఈ విధంగా ఒక స్పూన్ వరకు తీసుకోండి. ఈ విధంగా కాఫీ పౌడర్ని వేసుకున్న తర్వాత దీని మీద హాఫ్ స్పూన్ వరకు షుగరు, ఈ విధంగా షుగర్ను కూడా వేసుకున్న తర్వాత దీని మీద మీరు మనము ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూని ఈ విధంగా కొద్దిగా షాంపూని కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని కూడా తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా వేసుకున్న తర్వాత మన కాళ్ళని కాసేపు అయితే హాట్ వాటర్లో ఒక 2 మినిట్స్ పాటు పెట్టేసుకున్న తర్వాత ఈ లెమన్ తోటి మీరు ఈ విధంగా అయితే స్క్రబ్ లాగా అయితే చేసేసేయండి. ఒక 5 మినిట్స్ పాటు ఈ విధంగా స్క్రబ్ చేసుకున్న తర్వాత నీట్గా వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని పొడి క్లాత్ అనేది నీట్గా అయితే తుడిచేసేయండి. తుడిచేసిన తర్వాత మీరు ఈ పాదాలకైతే కోకోనట్ ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై వల్ల మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా మీరు నైట్ టైం మాత్రమే చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. ఈ విధంగా వీక్లీ 3 టైమ్స్ అనేది మీరు చేసిన తర్వాత చూడండి మన కాళ్ళ పగుళ్ళు అనేది తొందరగా అయితే తొలగిపోతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి.